జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా పోలీస్ అధికారులు రాత్రిపూట తిరిగే ట్రావెల్స్ బస్సులు, లారీలు, వ్యాన్లు మరియు ఇతర వాహనదారులను అప్రమత్తం చేస్తూ హైవేపై వాహనాల వేగాన్ని తగ్గించడానికి ఫేస్ వాష్ అండ్ గో కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా సురక్షిత ప్రయాణం కొరకు ముందస్తు చర్యల్లో భాగంగా పోలీస్ అధికారులు తన సిబ్బందితో అర్ధరాత్రి దాటాక తెల్లవారుజామున వచ్చే వాహనాలు నడిపే డ్రైవర్లను ఆపి వారిని నీళ్లతో ముఖం కడిగించి పంపిస్తున్నారు. రాత్రి సమయంలో డ్రైవర్లు నిద్రమత్తు అవగాహన లేకపోవడం వల్ల జరిగే ప్రమాదాలు తగ్గించడం మరియు వారి భద్రత అవగాహన పెంచడమే ప్రధాన ఉద్దేశం. టోల్ ప్లాజా, ప్రధాన జంక్షన్లు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్ల వద్ద నియమించిన పోలీస్ బలగాలు రాత్రి సమయంలో ప్రయాణించే వాహనదారులను ఆపి వారికి ఫేస్ వాష్ చేయించడం జరిగింది. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిద్ర వస్తున్నట్లు అనిపిస్తే వాహనాన్ని పక్కకు నిలిపి కాసేపు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. రోడ్డుపై ఉన్న స్పీడ్ లిమిట్ బోర్డులను గమనించి ఆ వేగంలోనే వెళ్లడం ద్వారా ప్రమాదాలను తగ్గించవచ్చు. దేశంలో జరిగే డెబ్బై శాతం కంటే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు అతివేగం వల్లే సంభవిస్తున్నాయి. మద్యం సేవించి వాహనాలు నడపడం ఘోర ప్రమాదాలకు దారితీస్తుంది. డ్రంక్ అండ్ డ్రైవింగ్ పై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, వాహనాలు నడిపే సమయంలో తమ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి ప్రమాదాలు జరగకుండా నిర్దిష్ట వేగంతో గమ్యాన్ని చేరుకోవాలని డ్రైవర్లకు సూచించారు. నేర నియంత్రణ, ఇటువంటి చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాల గురించి సమాచారాన్ని toll free number dial one one two ద్వారా గానీ లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.